ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. హిరణ్యబాహవే హిరణ్యరూపాయ హిరణ్యపతే అంబికాపతే పశుపతే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఐం సరస్వత్యై నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజున మనం ఈ యొక్క గోచారరీత్యా విశ్వసనా సంవత్సరం ఈ యొక్క జూన్ నెల మాసంలో గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ప్రధానంగా గోచారరీత్యలో అంతా కూడా ఈ యొక్క రాహుకేతు యొక్క స్థితిగతి అంతా కూడా గోచారరీత్యా ఏ రకంగా ఉంది. ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రాహుకేతు మధ్యలోనే గ్రహస్థితి అంతా కూడా ఉండడం, ప్రధానంగా గోచారరీత్యా అంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా రాహు మారడం మరియు కేతు అంతా కూడా సింహరాశిలో మారడం అనేది మనం మే నెల మాసంలో 18వ తారీఖు రోజున జరిగిందనమాట. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా గోచారరీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రాహుకేతు ప్రభావం అంతా కూడా ఎన్ని సంవత్సరాల వరకు ప్రధానంగా వీళ్ళ ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఆర్థికం మీద కానీ, ఈ యొక్క ధనాదాయం మీద అయినా కానీ, వ్యాపారం అభివృద్ధి మీద అయినా కానీ రాహుకేతు ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. వాటి దోష పరిహారతం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా అంతా కూడా ఈ యొక్క పరిహారం వివిధ గ్రహాల యొక్క స్థితిగతి కలయిక దృష్టి అంతా కూడా మిళితం చేసుకుంటూ గోచార ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా కేంద్రంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకేతు మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జ్యేష్ఠ మాసంలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, గోచారరీత్యా రాహుకేతు మధ్యలోని అన్ని గ్రహాలు ఉండడం, ఇక్కడ కాలసర్ప దోషంలో ఉండడం, ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషంలో ఉండడం, ఈ యొక్క దోషం అంతా కూడా దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా అఖండమైన గురుకటాక్షంతో ధనాదాయం కలగాలంటే ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, ధనాదాయం పెరగాలంటే శుక్ర గ్రహానికి ప్రీతికరంగా ఎటువంటి దానాలు చేసుకోవాలి, ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా ఎటువంటి దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, పూజ పరిహారాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల, యజ్ఞాతికృతలు చేసుకోవడం వల్ల, ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల వివిధ పూజ కార్యక్రమాలు కానీ విశేషమైన ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గోచార ఫలితం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక గోచార చక్రవశాత్తు సంచారం గ్రహాల యొక్క స్థితిగతి సంచారం మేరకు మాత్రమే చెప్తున్నాం. కావున ఇది గమనించి అందరూ కూడా ఫలితాలు తెలుసుకోవాల్సిందే ప్రాధాన్యం. ప్రధానంగా అందరికీ కూడా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. జన్మజాతకంలో మీ యొక్క గ్రహస్థితి అంతా కూడా జన్మజాతకంలో పుట్టిన సమయానికి ఏ గ్రహస్థితి ఉందో అదే శాశ్వతంగా ఉంటుంది. కావున ఈ యొక్క జన్మజాతకంలో ఉండే జన్మకుండలి నవాంశ చక్రం కానీ దశావింశతి దశ విధానాలు కానీ ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయో గోచార చక్రానికి అన్వయం చేసుకుంటూ వివిధ ఫలితాలంతా కూడా తెలుసుకోవడం, పరిహారం తత్పరిహార్థం అంతా కూడా చేసుకోవడం వల్ల నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ జప హోమాది శాంతి కార్యక్రమాలు కానీ, విశేషమైన హోమాలు, చండీ హోమాది శాంతి కార్యక్రమాలు కానీ, విశేషమైన హోమాలు అంతా కూడా చేసుకోవడం వల్ల, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఇటువంటి విశేషమైన శాంతి పూజలు చేసుకోవడం వల్ల గ్రహదేవతలు అనుగ్రహించి మీకంతా కూడా అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా వరాలు ఇస్తారు. కావున ఈ పరిహారం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా రాహు అనేది ఏంటిదంటే, ప్రధానంగా రాహు కానీ కేతువు కానీ సర్పజాతికి చెందిన గ్రహాలుగా చెప్పడం, ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా బలవంతమైన గ్రహాలు, ప్రధానంగా ఉగ్రగ్రహాలు, మహాతేజవంతమైన గ్రహాలు ఈ యొక్క ఛాయాగ్రహాలుగా ఉంటాయి. వీళ్ళకంతా కూడా సొంత స్థానాలు ఉండవు. ఏ గ్రహంతో పాటు కలిసి ఉంటాయో ఆ గ్రహాల యొక్క భావ ఫలితాలంతా కూడా ఇస్తూ ఉంటాయి. ప్రధానంగా శనీశ్వరుడితో పాటు కలిసి ఉంటే కనుక శనీశ్వరుడిచ్చే ఫలితాలతో పాటు మరియు వాళ్ళిచ్చే ఫలితాలంతా కూడా ఇవ్వడం, ఈ పాపగ్రహాలుగా ఉండడం, ఛాయాగ్రహాలుగా ఉండడం, ప్రధానంగా సూర్య చంద్రుడిని కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహాలు, ఉగ్రహ గ్రహాలు, మహాశక్తివంతమైన గ్రహాలుగా ఉండడం, మరియు ఇక్కడ కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహాలుగా, ప్రధానంగా భక్తి వైరాగ్యాన్ని ఇచ్చే గ్రహంగా, ప్రధానంగా పుణ్యప్రదాయం ఇచ్చే గ్రహంగా, మరియు పాపకర్మని అనుభవించే చేసే విధంగా రోగకారకత్వమైన గ్రహంగా అంత చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు, అత్యంత శక్తివంతమైన గ్రహాలు, నవగ్రహాలు శక్తివంతమైన గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. అఖండమైన శక్తివంతమైన గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా రాహుకేతుకు ప్రీతికరంగా అమ్మవారి ఆరాధన కానీ, గణపతి పూజ కానీ, గణపతికంతా కూడా మహాగణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివేదన చేయడం వల్ల తద్గ్రహ దోష నివారణం జరిగి అష్టైశ్వర ప్రవృత్తి కలగడానికి, ఐశ్వర్య యోగ్యం కలగడానికి, ధనాదాయం విపరీత రాజయోగానికంతా కూడా రాహు కారణమవుతాడు. ఇక్కడ విపరీతమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికంతా కూడా కేతు కారణమవుతాడు. భగవంతుడి మీద భక్తి జ్ఞానము అంతా కూడా కలిగే విధంగా, శ్రద్ధ కలిగే విధంగా, భక్తి భావన కలిగే విధంగా, పుణ్యక్షేత్ర దర్శన యోగం కలిగే విధంగా కేతు కారణమవుతాడు. ఇటువంటి గ్రహ కారకత్వాలంతా కూడా విశేషంగా విశ్లేషణ చేసుకుంటూ తత్పరిహారార్థం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ. మకర రాశి జాతకులకంతా కూడా జ్యేష్ఠ మాసంలో ఇక్కడ రాహుకేతు అంతా కూడా ప్రధానంగా కుంభరాశిలో రాహు సంచారం చేయడం మరియు కేతు అంతా కూడా అంగారకుడితో పాటు కలిసి సింహరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి? ప్రధానంగా మీరంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మకర రాశి జాతకులకంతా కూడా ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారో కొద్దిగా మీకంతా కూడా ధనాదాయం ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉంది. విపరీత రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం ఉన్నది. మీకంతా కూడా ధనాదాయం పెరిగి అష్టైశ్వర్య యోగం అంతా కూడా సిద్ధించాలి అంటే ప్రధానంగా జన్మజాతకం అంతా కూడా జ్యోతిష్య పండితులతో చూపించుకొని పరిహారార్థమంతా కూడా చేయించుకోవడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అయితే కనుక కాలసర్ప దోషం ఉండి మీకంతా కూడా సమయానికి మీకు పనులు కావట్లేదు, అన్ని పనులు కూడా వాయిదా వేస్తున్నాం, అన్ని పనులు కూడా ఆలస్యం అవుతున్నాయి, ప్రధానంగా సంతానం కానీ ఆలస్యంగా ఉంటుంది, సంతానం అంతా కూడా అభివృద్ధి కావట్లేదు, మాకంతా కూడా కష్టాలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అంటే ఇక్కడంతా కూడా చూసుకోవాల్సింది ఏంటంటే పంచమ స్థాన దోషము, దశమ స్థాన దోషము, నవమ స్థాన దోషం అనేది చూసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ దోషానికి పరిహారార్థం అంతా కూడా నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ చేసుకోవడం వల్ల కాలసర్ప దోషం ఉందని చెప్పేసి తెలుసుకోవాలి. తద్వారా మీరంతా కూడా రోగబాధలతో ఇబ్బంది పడుతున్నారంటే కనుక ప్రధానంగా మీరంతా కూడా సర్ప ప్రతిష్ఠ చేసుకోవడం వల్ల, మానసదేవి ఆరాధన చేయడం వల్ల, సర్పసూక్త పారాయణం చేయించుకోవడం వల్ల కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే కనుక దుర్గాదేవి ఆరాధన అంతా కూడా ప్రతినిత్యం చేస్తుంటారో మంగళవారం రోజున, శుక్రవారం రోజున రాహుకాల దీపాలంతా కూడా, నిమ్మకాయ దీపాలంతా కూడా పెడుతుండండి. ఆ దేవాలయ ప్రాంగణంలో ఖడ్గమాల స్తోత్రం కానీ, మహాలక్ష్మి సహస్రనామాలు కానీ, దుర్గాదేవి అష్టోత్తరనామాలు కానీ చేసుకోవడం వల్ల అఖండ రాజయోగము, ధనాదాయం పెరిగి ప్రధానంగా మీకు అప్పుల బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ధనాదాయం పెరుగుతూ ఉంటుంది, ఖర్చులు కూడా పెరుగుతాయి, మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. ఈ మాసంలో అంతా కూడా ప్రధానంగా మీరు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనండి. గోమాత సేవలో విశేషంగా పాల్గొనడం వల్ల ప్రతినిత్యం కూడా గోమాతకి 108 ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల, రావి చెట్టు దగ్గర ఉన్న సర్పాలకంతా కూడా చిమ్మిని నివేదన చేయడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఐశ్వర్యోగం అంతా కూడా అందరికీ సిద్ధిస్తుంది. ఉలవలంతా కూడా నానబెట్టేసి ప్రధానంగా గోమాతకు పెట్టడం వల్ల, సమర్పించడం వల్ల, గోమాత సేవ చేసుకోవడం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్యోగము, కామధేను అనుగ్రహంతో మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి ఒక అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, ధనయోగం కలగడానికి సర్పసూక్త పారాయణం చేయించుకోవాలి. దుర్గా సప్తశతి పారాయణ విధానంగా చండీ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం, ధర్మయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యవంతమైన జీవితం కోసం ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామి ఆరాధన చేసుకోండి. ఓం మిత్రాయ నమః, ఓం అర్కాయ నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ దేశాయ నమః, సర్వలోక పితామహాయ నమః, ఆరోగ్యకర్తనే నమః, ఓం భానవే నమః. ఇటువంటి నామాలతోటి ప్రతినిత్యం కూడా ఆ సవిత్ర సూర్యనారాయణ స్వామికంతా కూడా నమస్కారం చేసుకోవడం వల్ల, నమస్కారం చేసిన మాత్రం చేతిని సంపూర్ణ ఆరోగ్య ప్రదాత అయిన సూర్యనారాయణ స్వామి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు కావున ఈ రకంగా చేయండి, మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. ఎవరైతే కనుక పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటుంటారో మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి. కావున మకర రాశి జాతకులు విశేషంగా శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి. ఇక్కడ బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. మామిడి పళ్ళని, అరటి పండ్లంతా కూడా దేవాలయ ప్రాంగణంలో భక్తులకి పంచండి, మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. మీరంతా కూడా దేవాలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి. జయ గురు దత్తాత్రేయ.